శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి డిసెంబర్ ఐదో తారీఖున అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు తిరిగి సప్తమ స్థానంలోకి ప్రవేశించడం జరుగుతుంది. అంటే ఒక విధంగా ధనుసు రాశి వారికి కొద్ది రోజుల పాటు గురువు అష్టమ స్థానంలో ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా తిరిగి మళ్ళా ఏడవ స్థానంలోకి రావడం, పైపెచ్చు వక్ర గమనంతో రావడం జరిగింది. అంటే ఒక విధంగా గురువు అత్యంత బలవంతుడై మంచి శుభుడుగా ఇప్పుడు తిరిగి మళ్ళా ఏడులో ప్రవేశించాడు అన్నమాట. సో అందువలన ఏంటంటే మరి ధనుసు రాశి వారికి తిరిగి మళ్ళా వాళ్ళ యొక్క మంచి రోజులైతేనే శుభ ఫలితాలు అయితేనే తిరిగి పొందడం జరుగుతుంది. గతంలో ఉన్నదానికన్నా ఇప్పుడు మరింత మంచి ఫలితాన్ని ఈ సమయంలో పొందడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ సప్తమ స్థానం అంటే భార్య లేదా మనతో సంబంధం ఉన్నవాళ్ళు, పార్ట్నర్సు, అలాగే ఉద్యోగం, ఇవన్నీ కూడా సప్తమ స్థానంలో ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రస్తుతం సెటరైట్ అవుతాయి అన్నమాట. వివాహ బంధం మెరుగుపడుతుంది, అలాగే ఉద్యోగంలో హోదా అభివృద్ధి పెరుగుతుంది, మంచి కస్టమర్స్ ఏర్పడతారు. అంటే మీరు ఎవరితో అయితే వ్యవహారం చేస్తారో వాళ్ళంతా మంచి నాలెడ్జ్ కలిగి ఉండి, మంచి సాంప్రదాయం కలిగి, నిజాయితీ అయినటువంటి కస్టమర్స్ మీకు లభించడం జరుగుతుంది. మీరు డాక్టర్ అయితే పేషెంట్ల రూపంలో, గురువు అయితే స్టూడెంట్స్ రూపంలో, ఈ విధంగా మీకు మంచి కార్యకర్తలు రావడం వల్ల అయితేనే మీలో ఉన్నటువంటి సామ్రాజ్యానికి కానీ సంపద కానీ పెరిగే అవకాశం ఉంటుంది. సో తర్వాత ఏంటంటే వ్యక్తిగతంగా మీలో ఉన్నటువంటి తెలివితేటలకి మరింత గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా గురువు వక్రించి ఉండడం వలన మీలో ఉన్నటువంటి తెలివితేటలు, ఆలోచన ధోరణి ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట, డబల్ అవుతూ ఉంటాయి. దాంతో చతుర్థాధిపతి సప్తంలో వక్రించి ఉండడం వలన ముఖ్యంగా ఏమవుతుందంటే గృహ నిర్మాణం లాంటిది, ఏదైనా ఇల్లు కొనుక్కోవాలన్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఈ సమయంలో మీకు అది సహకరిస్తూ ఉంటుంది. అంటే ఎందుకనుకుంటే ఇప్పుడు ఏడులో ఉన్నటువంటి గురువు వక్రించి ఉండడం వల్ల ఆరవ స్థానాన్ని వీక్షిస్తాడనమాట. టెంపరీగా ఆరో స్థానంలో ఉన్న ఫలితం రావడం వల్ల రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే మామూలుగా కాకుండా చతుర్థాధిపతిగా ఉన్నటువంటి గురువు ఆరో స్థానం మీద ప్రభావం ఇచ్చినప్పుడు రుణం చేయడం ద్వారా స్థిరాస్తి కొనే అవకాశం ఉంటుంది. మరి ఈ కారణం వల్ల మీరు కంపల్సరిగా ఒక గృహాన్ని ఏర్పరచుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ శని కూడా నాలుగో స్థానంలో ఉండడం వల్ల మీకు సరిపోయే విధంగా గృహాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే కామన్గా ఈ రెండు ఆరు పది భావాలు యాక్టివేట్ అవ్వడం వల్ల మీకు గృహంలో ఏదో శుభకార్యం జరగడం, అలాగే మీ యొక్క కార్యక్రమాలకి కుటుంబ సభ్యులు సహకరించడం జరుగుతూ ఉంది. వృత్తిపరంగా కూడా అంటే మీరు మామూలుగా చేస్తున్నటువంటి వృత్తితో పాటు అదనపు ఆదాయం లభించే విధంగా మీ యొక్క కొత్త వృత్తి ప్రారంభం అవడం కానీ, అంటే మీ యొక్క విద్వత్తును ఉపయోగించి పార్ట్ టైమో ఇంకోటో సంపాదించడం వల్ల ముఖ్యంగా ఆదాయం పెరగడం వల్ల చాలా వరకు మీరు అనుకున్న విధంగా అటు గృహం కొనుక్కోవడం కానీ ఒక వాహనం కొనుక్కోవడం కానీ జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు ఈ అనారోగ్య సమస్యల నుంచి కూడా మీరు బయటపడడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనప్పటికీ కూడా ఈ గురువు మిమ్మల్ని ఈ నాలుగు కేంద్రాలు యాక్టివేట్ చేస్తాడు. కేంద్రాలు ఎప్పుడైతే బలంగా ఉన్నాయో ఆటోమేటిక్గా మీరు ఏదన్నా సాధించగలరు, ఏదన్నా చేయగలరు. ఈ విధంగా సప్తమం యాక్టివేట్ అవ్వడం వల్ల భార్య, ఉద్యోగం, దశమం ఆల్రెడీ గురువు ప్రభావం వల్ల ఏంటంటే మంచి ఉద్యోగం, మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం, ఒకటో భావం అవటం వల్ల ఆరోగ్యం బాగుండడం, అందంగా కనిపించడం, సంస్కారవంతంగా ఉండడం, మంచి అలవాట్లు. ఇంకా చతుర్థం ఏముంది, చతుర్థం బాగుంటేనే జాతకుడు సంతోషంగా ఉండగలడు. సో ఈ విధంగా నాలుగు భావాలు యాక్టివేట్ చేస్తూ వక్రగమనంలో ఉండడం వల్ల దైవభక్తి, పుణ్య కార్యక్రమాలు ఇవన్నీ ఆసక్తి పెంచుతూ ఉంటాడు. బట్ ఏదైనా ధనుసు రాశి వారికి వారి యొక్క జన్మజాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే వాళ్ళ యొక్క డెవలప్మెంట్ అంత అనుకూలంగా ఉంటుంది. అది ఆ ఫలితం గోచారరీత్యా గురువు అనుకూల స్థానాల్లోకి వచ్చినప్పుడు పొందుతూ ఉంటాడు. ఏదైనా గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే జాతకుడు కంపల్సరిగా ఎస్పెషల్లీ ధనుసు రాశి వారు చాలా ధర్మంగా వ్యవహరించవలసి ఉంటుంది. ఏమాత్రం దారి తప్పినా, నీతి తప్పినా, అక్రమాలకు పాల్పడినా, వేరే దారిలో దర్శన ధనుసు రాశి వారు కంపల్సరిగా డెవలప్మెంటు పాడవడం, పతనం చెందడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ధనుసు రాశి వారు ఎప్పుడూ కూడా ఎటువంటి పాప పనులు కానీ, ఎటువంటి నిజాయితీ లేని పనులు కానీ, చిన్న చిన్న ఇబ్బందులు ఏంటంటే అంటే వ్యసనాలు లాంటివి కంపల్సరీగా దూరంగా ఉంటేనే ఈ జాతకులు ధనుసు రాశి వారు రాణించగలుగుతూ ఉంటారు. ఏమాత్రం బలహీనత ఉన్నా కంపల్సరీగా అంటే జోదం కానీ, స్త్రీ వ్యామోహం కానీ, తాగుడు కానీ ఇటువంటివి ఏదన్నా ధనుసు రాశి వారికి ఉంటే అది ఏ వయసులో ఉన్నా కంపల్సరిగా వాళ్ళలో ఉన్నటువంటి అదృష్టం నశించి చాలా వరకు పతనం చెందడం, కుటుంబ సభ్యుల చేత విమర్శించబడడం, వెలివేయబడడం లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి కంపల్సరీగా ఈ రాశివారు జీవితంలో వెలుగులోకి రావాలి, అభివృద్ధి చెందాలి అంటే మాత్రం ధర్మంగా వ్యవహరించవలసి ఉంటుంది. మిగతా రాశులకి లేనటువంటి ఒక ప్రత్యేకత ఈ ధనుసు రాశి వారికి ఉండడం జరుగుతుంది. కాబట్టి ధర్మంగా వెళ్తేనే వీళ్ళు జీవితంలో నిజాయితీగా ఉంటేనే బాగుంటారు. ఏమాత్రం తప్పినా కంపల్సరీగా పతనం చెందడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ గురు వక్రగమనంలో ఉన్నప్పుడు తన శుభ ఫలితాలు మరింత ఎక్కువ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఏదైనా మనం ఒక గ్రహాన్ని ప్రసన్నం చేసుకున్నప్పుడే ఆ గ్రహం మనకి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే గురువు అనుగ్రహం పొందాలంటే కంపల్సరీగా ఆ వ్యక్తి చాలా ప్యూరిఫైగా ఉండాలన్నమాట. మనసులో ఎటువంటి చెడు ఆలోచన లేకుండా చాలా శుభ్రంగా అతను ఉండవలసి ఉంటుంది. అంటే శరీర శుభ్రతే కాకుండా మానసికంగా, ఆలోచనాపరంగా అన్ని విధాలుగా అతను ప్యూరిఫైగా ఉన్నప్పుడు ఆ భగవంతుని అనుగ్రహం ఆటోమేటిక్గా లభిస్తూ ఉంటుంది. అందువలన ముఖ్యంగా మనం పరిశుభ్రంగా ఉండడం, మన మనసు ప్రశాంతంగా ఉంటూ ఎక్కువగా గురువుకి ప్రసన్నానికి దక్షిణామూర్తి అంటే శివుణ్ణి ఆరాధించవచ్చు. అవకాశం ఉన్నవాళ్ళు దక్షిణామూర్తి యొక్క క్షేత్రాన్ని దర్శించడం వల్ల గురుగ్రహ అనుగ్రహాన్ని పొందవచ్చు. లేదంటే దత్తపీఠం, దత్తక్షేత్రాలు, దత్తాత్రేయుడు, సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, ఇవన్నీ కాదు మీ తల్లిదండ్రులు, వీళ్ళంతా కూడా గురువు దైవంతో సమానం. కాబట్టి వారికి సేవించడం వల్ల, వారిని బాగా చూసుకోవడం వల్ల గురుగ్రహ అనుగ్రహం సంపాదించడం జరుగుతూ ఉంటుంది. అంటే అతి సులువుగా మనం గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే గోసేవ తప్పనిసరిగా గోశాలని సందర్శించడం, గోవుకి సేవ చేయడం అంటే శుభ్రంగా గోవు ఉన్న ప్రదేశాన్ని శుభ్రపరచడం, గోవుకి మంచి వసతి కల్పించడం, అలాగే గోవుకి స్నానం చేయించడం అయితే కానీ శుభ్రంగా పూజించడం అయితే, అంటే పువ్వులతో పూజించడం కన్నా గోసేవ అంటే గోవుని సేవ చేసి ఆ గోశాల శుచిగా శుభ్రంగా ఉంచడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంటుంది. ఎటువంటి కార్యక్రమం అయినా ఈ గోశాలలో చేసుకున్నప్పుడు మనకి మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైనా మనకి పరీక్షకు రాస్తున్నాం, ఒక హాల్ టికెట్ వచ్చింది, గోవుకి చూపించి సక్సెస్ అవ్వచ్చు. లేదంటే ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం, ఒక వ్యాపారాన్ని ప్రారంభిస్తున్నాం, ఆ వ్యాపార అగ్రిమెంట్లు ఒప్పందాలు ఈ గో గోశాలలో గోవు సమక్షంలో చేసుకోవడం వల్ల కొన్ని ఒప్పందాలు అయితేనే కొన్ని ప్రమాణాలు అయితేనే వాటికి బలం చేకూరి అవి విజయం చేకూరే అవకాశం ఉంటుంది. ఏదైనా గురుగ్రహ అనుగ్రహం ఈ చిన్న చిన్న వాటి ద్వారా పొందవచ్చు. సరే, అవకాశం ఉన్నవాళ్ళు ఒక మంచి కనక పుష్యరాగాన్ని ధరించవచ్చు. సో లేదంటే ఏదైనా ఒక మంచి పసుపు కొమ్ము ఉంటుంది, అది మరి ఒక దండకు కానీ లేదంటే జేబులో కానీ పెట్టుకోవడం వల్ల కూడా గురువు మనకి బాగా సంకల్పిస్తూ ఉంటాడు, అనుగ్రహిస్తూ ఉంటాడు. పసుపు రంగు వస్త్రాలు ధరించడం వల్ల, స్త్రీలు ఎక్కువగా స్నానం చేసినప్పుడు అది పసుపు వాడటం వల్ల, మగవాళ్ళు కూడా పసుపు కొమ్ముని దగ్గర పెట్టుకోవడం వల్ల ఇవన్నీ కూడా గురువు యొక్క అనుగ్రహానికి పాత్రలు అవడానికి అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి గురువారం ఏదో ఒక దేవాలయాన్ని దర్శి దర్శించి విధి విధానంగా పూజించడం వల్ల గురువు యొక్క అనుగ్రహం పొందడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒక మనిషి జీవితంలో శుభాలు జరగాలన్నా, పెళ్ళి, సంతానం లాంటివి కలగాలన్నా, మంచి ఆరోగ్యం రావాలన్నా కంపల్సరిగా గురుబలం జాతకంలో ఉండవలసిందే. గురువు అనుకూలంగా ఉంటేనే మిగతా గ్రహాలు కూడా అనుకూలించి మీకు ఆటి ప్రభావాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం లేనప్పుడు మిగతా గ్రహాలు కూడా ఇబ్బంది పెట్టి జాతకుణ్ణి ఇబ్బంది పెట్టడం జరుగుతుంటుంది. కాబట్టి ఏదేమైనా గురువుని సేవించడం వల్ల సర్వశుభాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.